హాయ్ అండి. కప్పు బియ్యం రవ్వతో ఆవిరిపై ఉడికించి చేసే రుచికరమైన వంటకం పుండి. కర్ణాటక ప్రాంతానికి చెందిన ప్రసిద్ధ వంటకం. ఆవిరిపై ఉడికించడం వలన సులువుగా జీర్ణమవుతుంది. ఈ రెసిపీ కోసం పాన్లో టేబుల్ స్పూన్ నూనె, పావు స్పూన్ జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, ఫైన్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లి వేసి దోరగా ఉల్లి ముక్కలు మెత్తబడే వరకు వేయించాలి. మిక్సీ పట్టిన అరచిప్ప పెచ్చు తీసిన పచ్చి కొబ్బరి వేసి కొబ్బరి పచ్చిదనం పోయే వరకు రెండు నిమిషాలు వేపి, కప్పు బియ్యం రవ్వ, అర స్పూను ఉప్పు వేసి మరో రెండు నిమిషాలు వేపి, కప్పున్నర నీళ్లు పోసి ఓసారి కలిపి మూత పెట్టి సన్నటి సెగపై నీరన్నీ ఎగిరే వరకు ఉడికించాలి. స్టవ్ పై నుంచి దించి చల్లార్చి చేతితో బాగా మర్దనా చేసి చిన్న రవ్వ ముద్ద తీసుకొని వడలా ఒత్తి మధ్యలో రంధ్రం చేసుకొని ఆవిరిపై మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. స్టవ్ ఆఫ్ చేసి మరో ఐదు నిమిషాలు అలానే ఉంచాలి. తరువాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి అల్లం చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసేయండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారు. బియ్యంతో చేసే వంటలెన్నో Sujatha Kitchen ఛానల్లో రైస్ రెసిపీస్ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఓసారి విజిట్ చేయండి. Thank you అండి.